హాయ్ అండి, welcome to meekosamhealthyandtasty. ఈ వీడియోలో పిల్లలకి నచ్చని కొన్ని వెజిటేబుల్స్తో హెల్దీగా టేస్టీగా అన్ని పోషకాలు అందేలా లంచ్ బాక్స్లోకి లేదా ఈవినింగ్ స్నాక్స్లోకి చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇక్కడ నేను kakarakaya రెండు, స్వీట్ కార్న్, కొన్ని ఆనియన్స్, మెంతికూర, అలాగే పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. కాకరకాయను ఇలా ఫైన్గా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే కుండలో రెసిపీని చేస్తున్నాను, మీరు ఎందులో అయినా చేసుకోవచ్చు. దానికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుండ వేడైన తర్వాత అందులోకి ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్, జీలకర్ర, ఆవాలు హాఫ్ టీ స్పూన్, ఆనియన్స్, పచ్చిమిర్చి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అందులోకి పీల్ చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్, కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా మెంతికూర, అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు kakarakaya ముక్కలు, వీటన్నిటిని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని కొన్ని వాటర్, ఒక చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ అని వాటర్ తీసుకొని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలి. వాటర్ని చల్లుకోవడం వల్ల అడుగు మాడిపోకుండా బాగా కుక్ అవుతుంది. కలుపుకొని క్యాప్ పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం, స్పైసీగా ఇష్టపడే వాళ్ళు మీకు తగ్గినంత కారాన్ని వేసుకోండి. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని మరో టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. అంతేనండి, గుమగుమలాడుతూ kakarakaya స్వీట్ కార్న్ curry ready అయిపోతుంది. ఇప్పుడు చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక షేప్ వచ్చేలా మధ్యలోకి టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఒక షేప్ వచ్చేలా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఇందులోకి స్టఫ్ చేసుకొని ఇలా చపాతీని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల డిఫరెంట్గా కనిపించి పిల్లలకు తినేలా ఇష్టంగా అనిపిస్తుంది. మిగిలిన కర్రీతో, మిగిలిన పిండితో ఇలానే అన్నీ ఇలా పాకెట్స్ లాగా చేసుకొని పెట్టుకోండి. ఈ కర్రీస్ చేసేటప్పుడు స్వీట్ కార్న్ క్వాంటిటీని పెంచుకోవచ్చు లేదా ఈక్వల్గా తీసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా ఎంత బాగా షేప్స్ అనేవి వచ్చాయో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకెట్స్ని మంట అనేది చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అయితే లోపలి వరకు కుక్ అయ్యి బాగా క్రిస్పీగా అవుతాయి.
ఇలా ఈ విధంగా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు ఆయిల్లో, బట్ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను తక్కువ ఆయిల్ని యూజ్ చేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇలా చేసినా కూడా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఈవెన్గా కాల్చుకుంటే అంతేనండి, టేస్టీ హెల్దీ పిల్లల లంచ్ బాక్స్లోకి లేదా ఈవినింగ్ స్నాక్స్లోకి curry పాకెట్స్ రెడీ అయిపోతాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.